ప్రైజ్ లార్డ్ అండి. అందరు బాగున్నారు కదా, దేవుని స్తోత్రం. నిన్న సీఎం గారి ఆఫీస్కి నిన్న జరగడానికి నిన్న ఆయన పుట్టినరోజు వేడుకలతో పాటు పాస్టర్లందరూ కూడా ఆయన ట్రీట్ ఇవ్వడం జరిగింది. christmas celebration కోసం టీ, హైక్ టీ అని మన పీడబ్ల్యూడి గ్రౌండ్ పక్కన ఉన్నటువంటి ఇందిరాగాంధీ మున్సిపల్ స్టేడియంలో అందరికీ టీ ఇవ్వడం జరిగింది. చాలామంది పెద్ద పెద్ద పాస్టర్లు అలాగే విశ్వాసులు అందరూ కూడా అక్కడికి రావడం జరిగింది. మేము కూడా అక్కడికి వెళ్ళాము. కానీ మా దగ్గర ఏమైందనంటే వారు ఇచ్చేటువంటి ఇన్విటేషన్స్ లేవు మా దగ్గర. మాకు తెలియలేదు ఇన్విటేషను వాళ్ళు ఇస్తారు అని. అంటే ఫోన్లో మెసేజ్ వచ్చింది, రండి ఖచ్చితంగా అని. అలాగే సెంట్రల్ ఎమ్మెల్యే గారు కూడా మెసేజ్ పెట్టారు, ఖచ్చితంగా రండి అని. ఆ విధంగా మేము వెళ్ళాము. నాకు తెలియదు ఇలాగా ఇన్విటేషన్ ఇస్తారు, అలాగ వెళ్ళటం మంచిది అని. అవ్వటం వల్ల ఇంకా మేము వెళ్ళలేకపోయాము. ఇలా అంటే లోపలికి పంపించలేదు. ఇలాగ ఉంది సార్ మా దగ్గర అని అంటే అక్కడ ఉన్నటువంటి సెక్యూరిటీ ఆఫీసర్లు అందరూ కూడా అలా కుదరదండి, మీ దగ్గర ఏదన్నా ఐడి పాస్ జారీ చేసింది ఉంటే అది తీసుకొని వస్తేనే పంపిస్తాము లోపలికన్నారు. సరే దేవా, ఇది నీ ఉద్దేశం కాదనుకున్నాము. మేము బయలుదేరేటప్పుడే ప్రార్థన చేసుకుని, ప్రభా మరి నీ ఉద్దేశమేమో మా పట్ల నెరవేర్చమని. ఇంకా మేము కుటుంబంతో వెళ్ళాము నలుగురు. అయినప్పటికీ అక్కడ మాకు లోపలికి ఎంట్రీ ఇవ్వలేదు. అప్పటికి మేము చక్కగా సరే కదా అని కొద్దిసేపు ఉన్నాము. ఆ తర్వాత మేము బయటికి తిరిగి వచ్చేసాం. కానీ అక్కడ చాలామంది వచ్చారు. అది చాలా దిగ్విజయంగా జరగడం జరిగింది. వారు చెప్తున్నారు క్రైస్తవులకి అలాగే మంచిగా సెక్యూరిటీగా ఉండాలని, ఇంకా మన బాప్తిసాల ఘాటు పాస్టర్ గారు వాళ్ళకి, అదే ఇంకా ఆర్థికంగా కొద్దిగా వెనుకబడినటువంటి పాస్టర్ల గారు వాళ్ళకి కూడా సహాయం చేయాలని వారు తీర్మానం చేశారని వారు చెప్తున్నారు. అలాగే చర్చెస్కి వారు మంచిగా కట్టుకోవడానికి కూడా సపోర్ట్ చేస్తామని మాట ఇచ్చారని కూడా వాళ్ళు చెప్తా ఉన్నారు. దీన్ని బట్టి దేవుణ్ణి స్తుతిస్తూ ఉన్నాను. అలాగే దేవుడు గొప్పవాడు కాబట్టి చక్కగా మనకు అనుగ్రహించినటువంటి నాయకులు దేశాన్ని మంచిగా పరిపాలించాలని కూడా మనం ప్రార్థన చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మనం దేవుని చిత్తాన్ని, ఆయన నామాన్ని ఘనపరుస్తూ ఆయన ఉద్దేశాలను మాత్రమే మనం నెరవేర్చాలి. అలాగే మేము అనుకున్నాము, సరే కొద్దిసేపు అయినా లోపలికి ఎంట్రీ ఇస్తారేమో అనుకున్నాం. కానీ అక్కడ ఉన్నటువంటి హడావుడి, సెక్యూరిటీ ప్రాబ్లమ్స్, ప్రోటోకాల్ ప్రాబ్లమ్స్ ఇవన్నీ ఉండటం ద్వారా వెళ్ళలేకపోయాను. నేను ఈ విధంగా వెనుదిరిగి రావడం జరిగింది. కాకపోతే అక్కడ చాలామంది జనాలు, విశ్వాసులు, ట్రాఫిక్ ఆగిపోయి చాలా వరకు ఇబ్బందిగా ఉన్నాయి. చాలామంది సంతోషించారు. చాలామంది తమ యొక్క విశ్వాసాన్ని సీఎం గారు మన ఆంధ్ర క్రైస్తవుల పట్ల ఆయన ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చుకుంటూ రావటం కానివ్వండి, ఇవన్నీ జరిగాయి. మరల నూతనంగా రాబోతున్నటువంటి ఎలక్షన్లో కూడా ఆయన కొత్త హామీలు ఇస్తారు. అలాగే క్రైస్తవ సంఘాలు ఆయన ముందు కొన్ని వినతులు అయితే పెట్టడం జరిగింది. అవి కూడా వీరంతా హామీలను నెరవేరుస్తారని అనుకుంటున్నారు. దేవుడు వారికి మంచి హృదయం ఇవ్వాలని కూడా మనం ప్రార్థన చేద్దాం. కాకపోతే ఏంటంటే చర్చీలు కట్టుకోవాలి. అలాగే కొద్దిగా గవర్నమెంట్ ల్యాండ్స్లో ఉన్నటువంటి చర్చీలని ఇతరులు వారు ఇబ్బంది పెట్టకుండా గవర్నమెంటే వారికి పట్టాలు ఇచ్చి చక్కగా కట్టుకోవడానికి కూడా ప్రోత్సాహకాలు ఇస్తే బాగుంటుందని మనం ఆశపడుతున్నాం. ఇటువంటి మనసు దేవుడు సీఎం గారికి కూడా ఇవ్వాలని కోరుకుంటున్నా. ఎందుకనంటే మనం సమాజంలో మంచి వాతావరణం తీసుకురావాలని, శాంతిని, సమాధానాన్ని, ఐక్యతను, ఏక మనసును తీసుకురావాలని కోరుకుంటున్నాం. అలాగే సమాజము ఒక శ్రేష్టమైన ఆహ్లాదకరమైన వాతావరణం ఉండాలని కోరుకునేది క్రైస్తవ సమాజమే. కాబట్టి మన అందరం కూడా ఆయన మంచిగా పరిపాలన జరిగించాలని, రానున్న ఎలక్షన్లో కూడా దేవుడు ఆయనకు తోడై ఉండి మంచిగా పరిపాలన జరిగించినట్లుగా, ఆయనకి దేవుడు జ్ఞానం ఇచ్చినట్లుగా ప్రార్థించేద్దాం. అలాగే ఇలాగా నిన్న జరిగినటువంటి సీఎం ప్రోగ్రాంకి కొద్దిగా వెళ్ళలేకపోయాం. దేవుడు చిత్తమైతే మరొకసారి ఆయన పర్సనల్గా కలిసైనా దేవుని మాటను తెలియపరుద్దాం. Thank you for watching. Subscribe చేసుకోండి. మీరు చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. కిందనున్న సబ్స్క్రైబ్ బటన్, పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి. ఇటువంటి వీడియోలు మీకు అన్నీ అందించబడతా ఉంటాయి. ఇంకా ఆత్మీయంగా మీ కోసం మంచి నా జీవితంలో జరిగినటువంటివి ఒడిదుడుకులు, అలాగే దేవుడు మా జీవితాల్లో చేసినటువంటి అద్భుతాలు మీతో పంచుకుంటూ దినదినము ఉండాలని కోరుకుంటున్నా మీ సహోదరుడు. Thank you.